అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రాఖీ పండగ స్పెషల్గా సింపుల్గా ఈజీగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. కేవలం 4 ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాలలో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఫాస్ట్గా చేసుకొని టేస్ట్గా తినేయొచ్చు. 15 రోజుల పాటు నిల్వ ఉండే ఈ స్వీట్ రెసిపీ చాలా యమ్మీగా టేస్ట్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీళ్ళకైతే వెళ్ళిపోదాం. ముందుగా మనము పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక కప్పు మిక్సీ జార్లో వేసుకొని సన్నగా పౌడర్ చేసుకోవాలి. మనం కొంచెం ముదిరిన కొబ్బరి తీసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కట్టెల పొయ్యి వెలిగించేసుకొని కట్టెల పొయ్యి మీద మన కడాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. కొబ్బరి పొడి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి పొడి ఎంత బాగా వేయించుకుంటే మనకు రెసిపీ అంత టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అదే కడాయిలో ఏ కప్పుతో కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం వేసుకొని 2 స్పూన్ల నీళ్లు పోసుకోవాలి. బెల్లం కరిగించుకోవడానికి మనం 2 స్పూన్ల నీళ్లు పోసామండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి మొత్తము బెల్లం అంతా కరిగిపోయేంత వరకు. బెల్లంలో రాళ్ళు ఏమైనా ఉంటే ఇలా లిక్విడ్ అయిన తర్వాత మనం వడబోసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలో పోసుకొని వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఈ లోతాటి గిన్నె తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి రెడీ పెట్టుకోవాలి. మన పాకం రెడీ అవుతుందండి. బబుల్స్ బాగా వస్తున్నప్పుడు కొంచెం తీసుకొని మన నీళ్ళల్లో డ్రాప్స్ వేసుకుంటే అవి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటే మనకు పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ పాకంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు 4 ఇలాచీలు దంచి పౌడర్ చేసుకొని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకు లో ఫ్లేమ్లోనే జరగాలండి, లేకుంటే మాడిపోతుంది. ఓకే అండి, మనకు గిన్నె నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దింపేసుకుందాం పొయ్యి నుంచి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లో మనం మొత్తం వేసేసుకోవాలి ఆ మిశ్రమాన్ని.
వేడివేడిగా ఉంటుంది, టెన్షన్లో చేయి పెట్టకుండా అలా స్పూన్తో మెల్లగా తీసుకోవాలి.
ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే స్పూన్తో మనం ప్రెస్ చేసుకోవాలండి, నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా.
పూజలప్పుడు కానీ పండగలప్పుడు కానీ కొబ్బరికాయలు కొడుతూ పచ్చి కొబ్బరి ఏం చేయాలో అర్థం కాక పక్కన పడేస్తూ ఉంటాం కదా.
అలా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు బెల్లం వేసి ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత బాదం పిస్తాను పొడుగా సన్నగా కట్ చేసేసుకొని పైన చల్లేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. అలా పైన మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం మన ఫింగర్స్తో కొద్దిగా ప్రెస్ చేస్తే అవి అంటుకుంటాయండి, పడిపోకుండా. వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త చూసుకొని ప్రెస్ చేయాలి. వేడి ఉన్నప్పుడే మనము నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలండి. ఆరిపోయిన తర్వాత మనకు పీసెస్ కట్ చేసుకోవడానికి రాదు.
మనకు
కావాల్సిన సైజు మనకు కావాల్సిన షేప్ కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే మొత్తం చల్లారిపోతుందండి. చల్లారిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. జస్ట్ మన నైఫ్తో ఇలా అంటే మనకు బౌల్ నుంచి రిమూవ్ అయిపోతుంది.
అంతే అండి, ఇలా అంటే ప్లేట్లోకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. మరొకసారి మనం ముందు ఘాట్లు పెట్టుకున్న వాటిపైనే నైఫ్తో ఇలా అంటే మనకు పీసెస్ కట్ అయిపోతాయి, ఈజీగా వచ్చేస్తాయి.
అంతే అండి, చాలా సులువుగా చేసేసుకున్నాం కదా. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఈ రాఖీ పండుగకి మీ బ్రదర్స్కి ఇంట్లోనే స్వయంగా మీ చేత్తోనే స్వీట్ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
బయట వాటికంటే మనం కష్టపడి చేసి పెట్టే వాటిలో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి మన వాళ్ళకి.
ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.